Macherla నియోజకవర్గం మాచర్ల రూరల్ ప్రాంతంలోని కొప్పునూరు గ్రామంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. ఇందుకు నిరసనగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు మాచర్ల సెంటర్లో ధర్నా చేశారు.
వాళ్ళకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మనందరం కూడా ఈ ధర్నా కార్యక్రమం గట్టిగా చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాచర్ల నియోజకవర్గానికి ఒక రౌడీ మూకని నియమించి లేనిపోని అల్లర్లన్నీ చేస్తూ ప్రజల్ని ప్రశాంతంగా ఉండనీయకుండా చేస్తున్నటువంటి దుర్మార్గపు నాయకుడు బ్రహ్మారెడ్డి.
నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాతే ఇలాంటి దుశ్చర్యలు జరుగుతున్న విషయం మనందరం గమనించాలి. ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా దాన్ని రాజకీయంగా పులిమి వైఎస్ఆర్ వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి ఈ విధంగా దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు కొప్పునూరు గ్రామంలో మహానేత రాజశేఖర రెడ్డి విగ్రహం యొక్క చేతిని ధ్వంసం చేయడాన్ని తెలుగుదేశం గుండాలు ఏ విధంగా సంబంధించుకుంటారో మనందరం ఆలోచించాలా. రేపు రాబోయే ఎలక్షన్ లో మనందరం ప్రశాంతంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన అన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మనందరం ఏకతాటిపై అత్యధిక మెజార్టీతో గెలిపించి రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన అన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కేబినెట్ మినిస్టర్ గా మనందరం చూసే దాంట్లో మనందరం అవిరళ కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు.
మరి కొప్పునూరు గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహం పలగొట్టడం జరిగింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ దైవంగా మేము కొలిసే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం నైటు దుండగులు పగలగొట్టడం జరిగింది. మరి గత 2009 నుంచి 2021, 22 దాకా కూడా ప్రశాంతంగా ఉన్న మన మాచర్ల నియోజకవర్గంలో మరి 2004 హత్యలు, 7 హత్యలు చేసిన నిందితుడిని తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ చేశారు. పట్టణాలలో, గ్రామాలలో, వార్డులలో జనాలకి మద్యం తాపిచ్చి కులాల వల్ల, అన్నదమ్ముల వల్ల, కులాల వల్ల చిచ్చులు పెట్టి గొడవలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలారా, మీరందరూ కూడా గమనించండి. మన నాయకుడు ఎన్ని గొడవలు జరిగినా కానీ మరి రామకృష్ణారెడ్డి గారు, వెంకటరారెడ్డి గారు ఏ నాయకుడు కూడా కార్యకర్తలు పిలిచి మరి ఇట్లా చేయండి, ఇట్లా చేయండి కూడా మా నాయకుడు చెప్పలా. మీరు అక్రమాలు చేస్తున్నారు, మేము అన్ని చూస్తూనే ఉన్నాం. మీ అందరికీ బుద్ధి చెప్పే రోజులు తరుణం ఆసన్నమైంది. ఖబర్దార్, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మా నాయకుడు ఒక కనుసైగ చేస్తే మీరు వార్డులలో, గ్రామాలలో తిరిగే పరిస్థితి కూడా లేదు. అనుకుంటున్నారేమో, జాగ్రత్త.
మీరు జెండాలకి పైపులు కట్టుకొని కర్రలు కట్టుకొని తిరిగినంత మాత్రం ఇక్కడ ఎవడ ఎన్నికడిగే ప్రశ్నే లేదు. మా నాయకుడు ఒక కనీసం చేస్తే మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు కూడా ఆసన్నమైంది. ఏ కండబొల్లి మాటలు చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టి మీరు గొడవలు సృష్టిస్తున్న మేము చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నాము. ప్రజలారా, ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీలారా, మనందరం కూడా ఒకటే ఆలోచన చేయాలా. ఓటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణ గుర్తుకు ఓటేసి అత్యంత మెజార్టీ తోటి ఇక్కడ రామకృష్ణారెడ్డి గారిని గెలిపించి వాళ్ళకి బుద్ధి చెప్పేలాగా మనందరం కూడా చెయ్యాలని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాజశేఖర రెడ్డి గారి చెయ్యి ఎందరికో అన్నం పెట్టిన చెయ్యి, ఎందరికో ఆరోగ్యశ్రీ ఇచ్చిన చెయ్యి, అలాంటి చెయ్యిని విరగగొట్టిన వాళ్ళకి వజ్రదండ పురుగులు పడి చావాల్సిందిగా మనందరం కోరుకున్నాము. ఈ మధ్య తగాదాలు, కొట్లాటలు, కూనీలు చాలా చాలా జరుగుతున్నాయి ఈ 2 సంవత్సరాల నుంచి.
రెడ్డి గారు అంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ఒక దేవులా భావించే మాజీ ముఖ్యమంత్రి వారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తెలుగుదేశం గూండాలు ధ్వంసం చేయడం చాలా నీచమైన చర్య. 2022 నుంచి ఏదైతే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఇక్కడికి ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత నుంచి కూడా మాచర్ల నియోజకవర్గంలో ఏదో అలజడి సృష్టిస్తూ గొడవలు పెడుతూ పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. మందు తాగే వాళ్ళని, గంజాయి తాగే వాళ్ళని ప్రోత్సహిస్తూ 420 వాళ్ళని చిల్లర నా కొడుకుల్ని వేసుకొని 5,000 10,000 ఇచ్చి వాళ్ళని తెలియని పిల్లలకి మభ్యపెట్టి తగాదాలు సృష్టిస్తా ఉన్నారు. ఇది నీకు మంచి పద్ధతి కాదని ఈ బ్రహ్మానందరెడ్డి కూడా తెలియజేస్తా ఉన్నారు. మొన్న మీరు చూశారు, మైనార్టీ వార్డులో కూడా కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు జెండాలు కట్టి తగాదాలు పెట్టి గొడవ చేస్తే అక్కడ ఏదో అలజడైందని చెప్పని జనాల్ని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి చేస్తా ఉన్నాడు. ఇదంతా కల్లిబొల్లి ఆర్భాటే కానీ అతను చేసేదేమీ లేదు. ఎలక్షన్ అయిపోయినా మరుసటి రోజు నుంచే అతని 50 రోజులు లేకపోతే 40 రోజులు ఉండే క్యాండిడేట్ కానీ ఇక్కడ శాశ్వతంగా ఉండేది మన శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అన్న వెంకటరామరెడ్డి గారు. దాదాపు మాచర్ల నియోజకవర్గంలో 30 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ కుటుంబం అంటే ఒక నమ్మకం, ఒక భరోసా. మరి వాళ్ళ కుటుంబం అంటే మరి తగాదులైతే గొడవలైతే ఊళ్ళో నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఏడో నాయకుల పరిచయం, కార్యకర్తల పరిచయం. 2009లో నువ్వు ఓడిపోయి 12 సంవత్సరాల తర్వాత 14 సంవత్సరాల
ఇద్దరిని ప్రలోభపరిచి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళకి జెండాలు లేకపోతే కండువాలు కప్పుతూ ఏదో బలం ఉందనేటువంటిది ఒక హైప్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనం ఎలా చేయాలి, లేకపోతే ఇక్కడ ఎలా అబద్ధాలాడి, ఎలా ఇక్కడ గ్రిప్ సంపాదించాలి, ఎలా రెవెన్యూ తీర్చుకోవాలనేటువంటి ప్రయత్నం తెలుగుదేశం వాళ్ళు చేస్తా ఉన్నారు. మనందరం కూడా ఇన్ని రోజుల నుంచి 5 సంవత్సరాల నుంచి ఏమైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశామో, తల్లి అక్క చెల్లెలకి ఏం చేశామో, అన్నదమ్ములకి ఏం చేశామో, ఎన్ని రోడ్లు తెచ్చామో, ఎన్ని బిల్డింగ్ తెచ్చామో, ఎన్ని సచివాలయాలు తెచ్చామో, అది మనం అందరం వివరించుకుంటూ సమయం పాటిస్తూ అవసరమైతే తగిన బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధపడాలి. ఎందుకంటే అబద్ధ ప్రచారం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది.
అవమానించే విధంగా, ఆయన మనసు నొచ్చుకునే విధంగా ఈ కార్యక్రమానికి దుర్మార్గానికి పాల్పడ్డటువంటి వారిని ప్రోత్సహించి పంపించేటటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి, ఈ బ్రహ్మారెడ్డి చేసేటటువంటి దుశ్చర్యలన్నీ కూడా ఈ రకంగానే ఉంటా ఉన్నాయి. ఏది జరిగినా, ఎక్కడ ఏమి జరిగినా నాకు ఏమైతుందిలే, నాకేముంది, ఎవడో ఒకడు నా పక్కన చేరిపోతారు, ఒక ఊర్లో ఒక చిన్న గొడవ జరిగితే ఒకడు ఎవడో ఒకడు నా వైపు ఉంటాడు అని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని కూడా ఉసిగొల్పుతూ అతను చేసేటటువంటి దుశ్చర్యలు, కవ్వింపు చర్యలు ఘోరంగా ఉన్నాయి. ప్రజలందరూ కూడా విఘ్నులై ఉన్నారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విషయం గురించి అవగాహన ఉంది. మీరు ప్రతి ఒక్కరిని కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చగొడతా ఉన్నారు. ఈ రెచ్చగొట్టి తద్వారా ఎదుటి వారు కూడా రెచ్చిపోయి ఏదైనా చేయాలని చెప్పేసి అనేటటువంటి మనస్తత్వంతో, క్రూరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి బ్రహ్మారెడ్డి చేసేటటువంటి ఈ దుశ్చర్యలను మన అందరం కూడా గమనించి ఖండించాలని చెప్పేసి అని సామాన్య ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎక్కడ ఎటువంటి సంఘటన ఏమి జరిగినా వాటన్నిటికీ కారణం ఎదుటివారు అని చెప్పేసి అనేటటువంటి నిందలు వేసే విధంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. ఇటువంటి కార్యక్రమం కొప్పునూరులో నిన్నగాక మొన్న చిన్న కార్యక్రమం చేశారు. కార్యక్రమం చేయడం ద్వారా అక్కడ తన కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఈ రకంగా చేయడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఈ విషయం పట్ల పోలీసులు తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఈయన చేసేటటువంటి శవ రాజకీయాలు, శవాల మీద చిల్లర ఏరుకునే రకంగా ఆయన మనస్తత్వం తయారు కావటం నీచమైనటువంటి సంస్కృతికి నిదర్శనం బ్రహ్మారెడ్డి అని చెప్పేసి అని నీచమైనటువంటి మనస్తత్వానికి నిదర్శనం బ్రహ్మారెడ్డి అనేటటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని, విఘ్నులైనటువంటి ప్రజలందరూ కూడా ఈ విషయం పట్ల అప్రమత్తంగా ఉండాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా
రాబోయేటటువంటి 40 రోజులు అప్రమత్తంగా ఉండాలి. వీరు చేసేటటువంటి కుయుక్తులన్నింటినీ కూడా మనందరం తెలివిగా వాటిని తిప్పికొట్టాలని చెప్పేసి రాబోయే 2024 ఎలక్షన్ ముఖ్యమైనటువంటి ఎలక్షన్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి పథకాలన్నీ కూడా కొనసాగేటటువంటి పరిస్థితి ఉంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ కూడా తెలియజేసి మరలా మనల్ని రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ సీట్లో కూర్చోబెట్టాలి. మరలా మనం మాచర్ల నియోజకవర్గంలో వరుసగా ఐదోసారి విజయకేతనం ఎగరవేసేదానికి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు అకుంఠిత దీక్షతో పనిచేయాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.